హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో కాకరకాయతో ఒక మంచి రెసిపీ చూసేద్దామండి. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుంది. ఇది మనం స్నాక్స్లా తినచ్చు, లేదా రసంలోకైనా సాంబార్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అసలు చేదంటూ ఉండదండి, చాలా కమ్మగా చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. యూట్యూబ్లో మీరు ఇప్పటి వరకు గుత్తి కాకరకాయ అని లేదా కాకరకాయ ఉల్లికారం అని ఇలా రెసిపీస్ చూసి ఉంటారు. కాకపోతే ఈ రెసిపీ అనింది మీరు చూసి ఉండరండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలకు కూడా ఇది కాకరకాయ అని చెప్పి ఇవ్వకుండా వాళ్ళకి ఏదో స్నాక్స్ చేశానని చెప్పేసి వాళ్ళకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అమ్మ ఒకసారి ఆ స్నాక్స్ చెయ్యమ్మా అనేసి, అంత బాగుంటుంది. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కాకరకాయతో స్నాక్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్ వరకు శనగపిండిని తీసుకోండి. ఈ శనగపిండి క్వాంటిటీ అనేది 3 కాకరకాయలకి సరిపోతుంది. సరిపోకపోతే లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని అలానే ఒక 2 స్పూన్స్ వరకు ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. చాలా చిన్నగా తరగాలండి ఉల్లిపాయ ముక్కలు. తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి.
3 to 4 spoons వరకు.
ఆయిల్ వేసిన తర్వాత ఈ శనగపిండి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి.
శనగపిండి నాకు ఇంకొక 1 స్పూన్ వరకు పడిందండి.
హాఫ్ కప్ కాకుండా వాటర్ అసలు వేయకూడదండి. ఇలా స్టఫింగ్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలకి పైనుండే గరుకు ఉంటుంది కదండి, దాన్ని బాగా పీల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, జస్ట్ ఆ గరుకు వరకు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఎలా అంటే మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు, మీడియంకి కొంచెం తక్కువలో ఉండాలి. తర్వాత లోపల ఉండే సీడ్స్ని తీసుకోవాలండి. చూడండి, స్పూన్ని తిరగేసి ఇలా పైనుంచి కిందకి ఇలా రౌండ్గా ఇలా తీసినట్లయితే ఈజీగా మనకి లోపల ఉండే గుజ్జు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీయో. అలాగే రిమైనింగ్ ముక్కల్లో ఉన్న గుజ్జుని మొత్తం తీసేసుకోవాలండి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని జాగ్రత్తగా వీటిలో పెట్టుకోవాలి. స్టఫింగ్ అనేది చిన్ని ముద్దలాగా తీసుకోవాలండి. తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో జాగ్రత్తగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. మీరు స్టఫింగ్ నార్మల్గా పెట్టేశారనుకోండి, ఫ్రై అవుతున్నప్పుడు మొత్తం ఊడిపోతుందండి స్టఫింగ్ అనేది. అలా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇలా బొటన వేలుతో కింద వేలు సపోర్ట్తో జాగ్రత్తగా స్టఫింగ్ని పెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా, ఇలా చిన్ని ముద్దనే కొంచెం గట్టిగా తీసుకుని ఇలా కాకరకాయలో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన వెంటనే ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అంచుల వెంట ఉన్న పిండిని కూడా జాగ్రత్తగా తీసేసుకోవాలి. లేదంటే ఈ కాకరకాయ ఫ్రై అయ్యే టైంకి అంచుల వెంట ఉన్న ఈ స్టఫింగ్ అంతా మాడిపోతుంది. కాబట్టి ఇలా పైన అంచుల వెంట లేకుండా చూసుకోవాలి. అలానే రిమైనింగ్ వాటర్లో కూడా స్టఫింగ్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం స్టఫింగ్ అనేది పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ కప్కి తక్కువలోనే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు, సగానికి తక్కువలో ములిగితే సరిపోతుందండి. తర్వాత ఆయిల్ని ఎలాగా ప్యానానికి మొత్తం స్ప్రెడ్ చేసుకుని దానిలోకి వీటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలను పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ప్యానాన్ని మొత్తం బాగా కదుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఒక 3 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. 3 నిమిషాల పాటు మూత తీయకూడదు. 3 నిమిషాల తర్వాత మనకి ఇది అంటుకోకుండా చాలా ఈజీగా పైకి వచ్చేస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్తో జాగ్రత్తగా వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 3 నిమిషాలు అలా వదిలేయాలండి. మళ్ళీ 3 నిమిషాల తర్వాత వీటిని జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేరొక డైరెక్షన్లోకి జాగ్రత్తగా నిలబెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అడ్డంగా పెట్టుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వేరే డైరెక్షన్లో ఇంకొక 2 నిమిషాలు పెట్టి ఫ్రై చేసుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా అన్ని డైరెక్షన్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కాకరకాయ అనేది చేదంటూ ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఫ్రై చేయడాన్ని బట్టే ఉంటుంది ఇక్కడ టేస్ట్ అంతా. చూసారు కదా, ఇలా అన్ని వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇంకొక 4 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా కొంచెం మనకి బ్లాక్గా రావాలన్నమాట, మరీ బ్లాక్గా కాదు, కొంచెం బ్రౌనిష్ కలర్లో. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయతో స్నాక్. అసలు చేదంటూ ఉండదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా పచ్చి ఉల్లిపాయలతో కనుక ఈ కాకరకాయ ముక్కల్ని తింటే మరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.